హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారో? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా ఆయన బర్త్డే అన్నమాట. ఈ రోజు బర్త్డే రోజు అయితే టెంపుల్ కి అయితే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇక నేను పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని టెంపుల్ కి వెళ్దామని చెప్పేసి ఇక ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను.
ఇక యాక్చువల్గా
యాక్చువల్గా ఏంటంటే ఈవినింగ్ టైంలో వెళ్దాము టెంపుల్ కి అని చెప్పేసి అన్నారు మా ఆయన. ఇక వద్దు పొద్దున్నే వెళ్దాము అని చెప్పేసి అన్నాను నేను. అస్సలు వీలవ్వలేదు మా ఆయనకి, హోటల్కి వెళ్ళారు మా ఆయన. ఇక వీలు చూసుకొని రండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నేనైతే రెడీ అయి ఉన్నాను, పిల్లల్ని కూడా రెడీ చేశాను. ఇక రెడీ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ముగ్గు అయితే ఎప్పుడో వేసి ఎప్పుడో వీడియో అయితే తీస్తున్నాను నేను. ఇక మొత్తం పిల్లలు అటు ఇటు తొక్కేశారన్నమాట. ఇక మేము వెళ్ళిన టెంపుల్ వచ్చేసి శక్తి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి ఇక మాకు కొంచెం దగ్గరలో ఉంటది కదా అని చెప్పేసి శక్తి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఆగాము, కొబ్బరికాయలు తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడ ఆగాము. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక కొబ్బరికాయ తీసుకొని అలాగే అమ్మవారికి గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ అమ్మవారికి అన్ని తీసుకొని మళ్ళీ వెళ్ళాము. మా ఆయన అన్నారు ఇద్దరం కొడదాం కొబ్బరికాయలు దేవుని దగ్గర అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము మేము.
ఇక
ఇక్కడైతే కాళ్ళు అయితే కడుక్కుంటున్నాము. ఇక లోపలికి వెళ్ళాలి కాబట్టి దేవుని దగ్గరికి. ఇక్కడ ఒక అంకుల్ అయితే కనిపిస్తున్నారు కదా, అమ్ముల్ని దా నేను పట్టుకుంటాను చేయి పట్టుకో అని చెప్పేసి అంటే అస్సలు వెళ్ళడం లేదు అమ్ముల తల్లి.
టెంపుల్
లోపలికి వెళ్ళి మంచిగా గుడి చుట్టూ ప్రదర్శనలు చేసుకుని ఇక అమ్మవార్లకు మొక్కుకొని అయ్యగారితోటి మంచిగా అర్చన అయితే చేపించుకున్నాము. మా బర్త్డేస్ అయినా మా పిల్లల బర్త్డేస్ అయినా సరే యానివర్సరీ అయినా సరే మేము ఎప్పుడైనా సరే అర్చన అయితే చేపించుకుంటాము మా పేర్ల మీద. ఇక్కడ అర్చన చేపించుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చాలాసేపు అంటే చాలాసేపు అక్కడే కూర్చున్నాము. లోపల చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎప్పుడైనా సరే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనసంతా కూడా చాలా అంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఏం టెన్షన్స్ లేకుండా దేవుణ్ణి చూస్తూ అలా ఉండిపోవచ్చు అనమాట. ఇక్కడ మా ఆయన అయితే గంటనైతే కొట్టిస్తున్నారు మా చిన్నుతోని.
మన
కరీంనగర్లో ఈ శక్తి టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్. ఇక నవరాత్రులు అప్పుడైతే చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా అంటే చాలా గ్రాండ్గా జరుపుతారు నవరాత్రులు. చాలా అంటే చాలా రష్ ఉంటది ఇక్కడ నవరాత్రులు అప్పుడు కూడా. ఇక నార్మల్గా ఇప్పుడు శ్రావణంలో కూడా చాలా అంటే చాలా మంది ఉంటారు ఇక్కడ జనాలు.
ప్రతి
శుక్రవారం శుక్రవారం కూడా పొద్దున అయితే చాలా మంది కనిపిస్తారు. ఇక ఈవినింగ్ టైంలో కూడా చాలా మంది వచ్చి ఇక్కడ జపం చేసుకుంటూ ఉంటారన్నమాట.
ఇక
ఇక్కడ అమ్మవారి ముందైతే దీపం అయితే కనిపిస్తుంది కదా, దాని పక్కకైతే ఒక పెద్ద డబ్బా అయితే ఉంటుంది. అందులో అన్ని గాజులు అయితే ఉంటాయి. అందరూ భక్తులు తీసుకొస్తారు కదా అమ్మవారికి గాజులు, అందులో అయితే వేస్తూ ఉంటారన్నమాట. అందులో నుంచి మనం గాజులు తీసుకోవచ్చు. అయ్యగారు కూడా ఇస్తాడు అప్పుడప్పుడు అక్కడున్న గాజులు. ఇదో ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వేసిన గాజులు తీసుకొని మనం వేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అని చెప్పేసి అదొక నమ్మకం అన్నమాట.
అమ్మవారికి
ఇక ఇక్కడైతే అమ్మవారికి తీసుకువెళ్ళిన అన్ని కూడా నేనైతే అమ్మవారికి అయితే పెట్టేస్తున్నాను. పువ్వులు అలాగే గాజులు. ఇక గాజులు అయితే తక్కువ తక్కువనైతే ఇవ్వలేదన్నమాట, డజన్ అలా తీసుకున్నాము మేము వచ్చేసి.
ఇక ఒక్కొక్క అమ్మవారి దగ్గర కొన్ని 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 అలా పెట్టేసుకుంటూ ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు అయితే ఉన్నారు కదా, ముగ్గురు అమ్మవార్లకైతే పెట్టేశాము. ఇక ఇక్కడ చిన్ను అయితే కొబ్బరికాయ అయితే మొక్కుతున్నాడు. ఆల్రెడీ మా ఆయన కూడా మొక్కారు. ఇక మా చిన్ను మొక్కుతున్నాడు. అమ్ముల తల్లి కూడా మొక్కుతుంది. ఎంత క్యూట్గా మొక్కుతుందో చూడండి అమ్ముల తల్లి. ఇక ఇక్కడ మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాము. నేను కూడా కొట్టేశాను.
మా
ఆయన నేను ఇద్దరం కలిసి కొబ్బరికాయలు అయితే కొట్టాం కదా. ఇక ఒక్క కొబ్బరికాయలో అయితే మంచిగా పువ్వు వచ్చింది. పువ్వు వస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి అందరూ అంటుంటారు. ఇక అదొక నమ్మకం. ఇక్కడ మా ఆయనకైతే ఫోన్ వచ్చింది. ఇక ఒక పక్క ఫోన్ మాట్లాడుకుంటూ ఒక పక్కనైతే ఇక కొబ్బరికాయ అయితే కొట్టేశారన్నమాట.
ఇక్
ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొడుతున్నాను కదా, మా చిన్న అయితే నన్ను చాలాసేపు వర్రిచ్చాడనమాట. నేను కొడతా మమ్మీ, నేను కొడతా మమ్మీ కొబ్బరికాయ అని చెప్పేసి, నీకు అస్సలు పగలదు నాన్న అని చెప్పేసి చెప్పి ఇక నేనైతే కొట్టాను కొబ్బరికాయ. అటు కొట్టడమే ఆలస్యం, మా అమ్ముల తల్లి నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి ఇక ఒకటే గొడవ.
ఇక
సరే అని చెప్పేసి మా ఆయన కొబ్బరికాయ అయితే కొట్టించారు. ఇక మేమందరం కూడా తినేసి చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి వచ్చేసాము. మీరందరు కూడా అమ్మవారికి మంచిగా మొక్కుకోండి. మీ మొక్కులన్నీ కూడా మంచిగా తీర తీరాలి. అలాగే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక అమ్మవారికి మంచిగా మొక్కుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరాము. ఇక టెంపుల్లో నుంచి బయటకైతే వచ్చేసాము. బయటికి రాగానే ఇక్కడ కొందరు పెద్ద మనుషులు అయితే కనిపించారు. ఇక డబ్బులు అడిగారు వాళ్ళు. సరే అని చెప్పేసి ఇక మా ఆయన మా చిన్నుకైతే డబ్బులు అయితే ఇచ్చారు. మా చిన్ను తీసుకువెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చేసాడనమాట. ఒక ఫార్టీ రూపీస్ అలా ఇచ్చారు మా ఆయన.
మేము
ఇచ్చింది అయితే పెద్ద అమౌంట్ అయితే ఏం కాదు, ఇక మాకున్న దాంట్లో మేమైతే ఇచ్చేసామన్నమాట, అంతే.
ఇక
ఈవినింగ్ టైంలో అయితే మా ఆయన మమ్మల్ని పార్కుకి అయితే తీసుకువెళ్ళారు. ఎప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, పార్కుకు వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకువెళ్ళారు. ఇది వచ్చేసి మన గీతాభవన్ దగ్గరలో ఉన్న మల్టీపర్పస్ పార్క్ అన్నమాట. ఇక ఇక్కడికి వెళ్ళగానే ఇక్కడ వీళ్ళైతే స్విమ్మింగ్ అయితే చేస్తున్నారు కదా, ఒక్కటి కూడా ఖాళీ లేదు. చిన్నుని ఎక్కిద్దాము అని చెప్పేసి అనుకుంటే అందుకని చెప్పేసి ఇక అప్పటికే మేము ఎయిట్ కలా వెళ్ళాము. నైట్ నైట్ ఎయిట్ కలా వెళ్ళాము. నైన్ థర్టీ వరకు ఇది క్లోజ్ అన్నమాట. ఇక అక్కడుండి ఏం చేస్తాము, అవి ఖాళీగా లేవు కదా బోట్స్ అని చెప్పేసి ఇక మేమైతే అటు ఇటు తిరుగుతున్నాం అన్నమాట. పిల్లల్ని ఎక్కడ ఆడిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి. దీనికి ఛార్జ్ వచ్చేసి ఒక్కరికి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. మా ఆయన తొందరగా వెళ్ళి టికెట్స్ అయితే తీసుకొని వచ్చేసారు మా ఆయన. ఇక లోపలికి వెళ్ళి పిల్లల్ని అయితే మంచిగా ఆడిపించాము. ఇక్కడ జారుడు బల్ల అయితే ఆడుతున్నాడు మా చిన్ను. మా చిన్నుని చూసి మా అమ్ముల తల్లి ఒకటే గొడవ, నన్ను కూడా ఆడిపించండి అని చెప్పేసి. తనైతే చిన్న పాప కదా, అందుకని చెప్పేసి మేమైతే తనని ఏం ఆడిపియలేదు. మళ్ళీ ఎక్కడ పడిపోతుందో అని చెప్పేసి భయం ఉండే. ఇక ఉయ్యాల ఊపుదాము అని చెప్పేసి తిరిగాము అటు ఇటు, ఎక్కడ దొరకలేదు ఉయ్యాలలు. అమ్ముల తల్లిని ఊపుదాము అని చెప్పేసి అనుకున్నాం కానీ ఎక్కడ దొరకలేదు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రష్ ఉంది. ఇక కొంచెం లైటింగ్ అనేది అయితే తక్కువ ఉంది అనిపించింది నాకైతే. ఇక నన్నేం ఆడిపిస్తలేరు అని చెప్పేసి మా అమ్ముల తల్లి ఏడవడంతోనే ఇక మా ఆయన ఇక్కడనే కింద జారుడు బల్ల మీదనైతే కొంచెం సేపు అలా పట్టుకొని తిప్పించారన్నమాట. ఇక మా చిన్ను అయితే వీళ్ళందరినీ చూసి నేను వెళ్తా మమ్మీ, నేను వెళ్తా మమ్మీ అని చెప్పేసి అంటే ఇక మా ఆయన టికెట్ అయితే తీసుకున్నారు. మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి చాలా రష్ ఉంది. ఇక ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకున్నారు. టికెట్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకున్నారు కదా. ఇక దీని టైమింగ్ వచ్చేసి టెన్ మినిట్స్ అన్నమాట. ఫిఫ్టీ రూపీస్ మనం టికెట్ తీసుకుంటే టెన్ మినిట్స్ ఇలా ఆడుకోవడానికి వీళ్ళైతే అవకాశం అయితే ఇచ్చారనమాట. ఇక పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరు పిల్లలు పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తూ మంచిగా దానిపైననైతే ఎగురుతున్నారు కదా. ఇక అది మొత్తం ఇట్లా మొత్తం షేక్ అవుతుందన్నమాట అదంతా కూడా. ఇక ఒక అతను అయితే దాన్ని పట్టుకొని అక్కడే నిల్చున్నారు. ఇక కొంచెం ముందటికి ఇలా పైనకి ఎగిరేలాగా చూస్తున్నారు కదా, ఇదైతే ఉందన్నమాట. ఇక అక్కడ నుంచి కొంచెం దూరంకి వచ్చిన తర్వాత వాటర్ మొత్తం లైటింగ్స్ తోని పైనకి వెళ్ళి మళ్ళీ కిందికైతే వస్తున్నాయి అన్నమాట. దీన్ని చూసినంతసేపు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా సాంగ్స్ పెట్టిర్రు, ఫోక్ సాంగ్స్ పెడుతున్నారు, హిందీ సాంగ్స్ పెడుతున్నారు. మంచిగా కలర్ఫుల్గా వాటరు మొత్తం కలర్ తోటి చాలా అంటే చాలా అంటే అంటే కలర్ అనేం కాదు కానీ మొత్తం ఇక అలా అయితే సెట్ చేశారనమాట. లైట్స్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. రౌండ్గా అందరూ నిల్చున్నారు కదా జనాలందరూ. ఈ వాటర్ అంతా కూడా మంచిగా పైనకి వెళ్ళి మళ్ళీ కింద అంటే జనాల పైన పడుతున్నాయి, అంటే మా పైన పడుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది దీన్ని చూసినంత చే చూసినంతసేపు. ఇక ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది కదా అని చెప్పేసి అమ్ములును అలాగే చిన్నుని ఇద్దరిని కలిపి ఫోటో తీద్దాము అని చెప్పేసి అనుకుంటే అస్సలు అంటే అస్సలు వాళ్ళు రాలేదు. ఇక చిన్నుని ఒక్కనే తీసాను. అమ్ముల తల్లి అస్సలు ఫోటోలే దిగదన్నమాట. తనకు అసలు ఇష్టమే ఉండదు, ఇంట్రెస్టే ఉండదు, తను రమ్మన్నా కూడా రాదు. ఇక చిన్నుని ఒక్కనే తీసాను. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా పైనకి వెళ్తున్నాయో వాటర్. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో, అసలు అక్కడ డ్యాన్స్ వేయాలనిపించింది నాకైతే. కానీ ఇక పరువు పోతుంది మందిలా అని చెప్పేసి ఇక నేను చేయలేదు డ్యాన్స్. అసలు అందరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఈ వాటర్ని చూసి చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇక అక్కడి నుంచి మేమైతే ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్ని మనకు తినేటి స్నాక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక అందరూ అక్కడ కొనుక్కొని తింటున్నారు. ఇక దాని పక్కకే ఇలా ఎగిరేది ఉన్నది కదా పిల్లలు, ఇక చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ పిల్లలు. ఇక అమ్ముల తల్లిని ఏది ఆడిపించలేదు కదా, ఇదైనా ఆడిపిద్దాము. ఇక మధ్యలో ఇద్దరుండి అమ్ములు చిన్ను ఇద్దరుండి మంచిగా ఎగురుతారు కదా, ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇక అందులో అయితే వదిలిపెట్టేశాము. ఇక్కడ కూడా సిక్స్టీ రూపీస్ అలా తీసుకున్నారు మనకు టికెట్కి వచ్చేసి. ఇక టికెట్ తీసుకొని చిన్నును అమ్ములును ఇద్దరిని ఇక అందులో అయితే వేసాము. ఇక మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కానీ మామూలుకి కింద పడిన తర్వాత అస్సలు లేవస్తలేదు. చాలా అంటే చాలా కోపం వస్తుంది తనకి. చిన్ను చిన్ను అనుకుంటే మా చిన్నునే చాలా అంటే చాలా సతాయించింది. వాళ్ళందరినీ ఏం అనలేక మా చిన్నునే సతాయించింది అనమాట. ఏడవడము అలాకెళ్ళిన తర్వాత అంటే కోపం వస్తుంది తనకు, లెవ్వరాకున్నా కూడా చిన్ను మీద కోపం వస్తుంది, చిన్నే పడేస్తున్నాడేమో అని చెప్పేసి చాలా అంటే చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది ఆమె. చూడండి ఒకసారి.
ఇక
టికెట్ అయితే తీసుకున్నాము అని చెప్పేసి అన్నాం కదా, ఒక్కరికి సిక్స్టీ రూపీస్ అలా, ఇక వన్ ట్వంటీ రూపీస్ అలా పెట్టి ఇద్దరికి తీసుకొని ఇక ఇద్దరిని అందులో అయితే వేసాము. ఇక్కడ చూడండి అమ్ములు పాపం, అమ్ముల తలకి కింద పడిన తర్వాత పైనకి లేవస్తలేదు అసలే.
అమ్ముల
ఇది కూడా టైమింగే అన్నమాట. సిక్స్టీ రూపీస్ అలా పెట్టి మనం టికెట్ తీసుకుంటే టెన్ మినిట్స్ అలా ఇందులోనే ఆడుకొనిస్తారనమాట. ఇక చుట్టూ తిరుగుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము మేము. ఇక ఏముంది, చిన్ను అక్కడ కార్లు అయితే పెట్టారు. ఆ కార్లో నన్ను ఎక్కిపించి రౌండ్ అయితే తిప్పియండి అని చెప్పేసి ఒక్కటే గొడవ అసలు. వద్దు నాన్న అని చెప్పేసి అన్నా కూడా అసలు వినలే వినలేదు. ఇక తీసుకొచ్చింది పిల్లల కోసమే కాబట్టి ఇక పిల్లలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి తీసుకొచ్చినాం కాబట్టి వాళ్ళ హ్యాపీనెస్ కోసమే పార్కుకి తీసుకొచ్చినాం కాబట్టి ఇక అస్సలు తప్పలేదు. అందుకని చెప్పేసి ఇక ఇక్కడ పిల్లలిద్దరినీ ఎక్కించాను. ఇక చుట్టూ రౌండ్ అయితే వేసారనమాట. ఇక దీనికి వచ్చేసి ఒక టికెట్కి హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు వీళ్ళు.
అయితే
ఫస్ట్ నేను ఎందుకు వద్దు అని అన్నాను అని అంటే కొంచెం దూరమే అని చెప్పేసి చెప్పారు మాకు, అందుకని చెప్పేసి వద్దు అని చెప్పేసి అన్నాను. ఇక తర్వాత చుట్టూ రౌండ్ అని చెప్పేసి అంటే సరే ఓకే అని చెప్పేసి ఎక్కించాము కారు.
ఇక
ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఈ
వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.